కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల హామీలు ఇచ్చిన ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారు సీఎం గారు హామీ ఇచ్చిన పథకాలన్నీ ఇక్కడ ప్రజాపాలన పాలకులం వారు సేవకులం అనేది మా రేవంత్ రెడ్డి గారు సీఎం చెప్పినట్లు ప్రజల కొరకే పనిచేస్తున్నాం, సేవకులాగా పాలకులాగా చూడకుండా కనుక ఖచ్చితంగా నుంచి ప్రజా సేవకుల్లాగా తిరిగి పనిచేయడానికి ఇప్పుడు మా ప్రభుత్వం అన్ని పథకాలు అమలు చేస్తుంది. ప్రతిపక్ష నాయకులు బీజేపీ, టీఆర్ఎస్ గత ప్రభుత్వంలో ఏం చేయకపోవడం కూడా ఈరోజు ఏమంటారంటే అన్నీ మేము మీరు ఇవి చేసిండ్రా అవి చేసిండ్రా అని చెప్తున్నారు. మా ప్రభుత్వం ఖచ్చితంగా అన్నీ అమలు చేసింది. మేము ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఇప్పటికి కూడా ఫస్ట్లో ఫస్ట్ తొలి సంతకం కాగానే మా ప్రభుత్వము 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ చేసింది. అదే కాకుండా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చింది. అదే కాకుండా మహిళలకు గ్యాస్ సిలిండర్ రేటు పెరిగి వంట చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి 1200 ఉంటే 500కే గ్యాస్ సిలిండర్ సప్లై చేస్తున్నాము. గ్యాస్ సిలిండర్ పంపిణీ చేసింది. పేదవాళ్ళు ఇండ్లు పొద్దున చేసి ఇల్లు గడవడానికి కరెంటు లేకుంటే ఇబ్బంది అవుతుందంటే 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇచ్చింది. దాంట్లో దాదాపు టంకర్లనే 700-800 మందికి కరెంటు ఫ్రీ ఇచ్చింది. గ్యాస్ సిలిండర్ కూడా 700 మందికి ఇచ్చింది. ఒక విలేజ్లోనే, సపోజ్ ఒక విలేజ్కే చెప్తున్నాను నేను. ఇప్పుడు ఉచిత ఆరోగ్యశ్రీ అనేది అది కూడా ఎంతమంది ఉంటే అంతమందికి వస్తుంది. వరి పంట కొనుగోలు బోనస్ రాదని గత పాలకుల వలన 2,250 రూపాయలు ఉంటే ఈరోజు మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఖచ్చితంగా 2,820 రూపాయలు అకౌంట్లో పడుతున్నాయి. ఓట్ల రేటు పెరిగిందంటే కొంతమంది ఏం చేస్తారంటే 3,000 వచ్చిందని ఆ బోగస్ గాలు చెప్తే ఆ బోగస్ గాలు ఏ రోజు గవర్నమెంట్ ఆ రేటు పెట్టిందో చెప్పాలి. మేము అనేది ఏంటంటే ఒక రైతుగా ఖచ్చితంగా పండించి అమ్మినాం కనుక పోయిన దానికంటే 800 650 రూపాయలు ఎక్కువ వస్తుంది ఒక్క క్వింటల్కు. ఒక కౌలు రైతులకు చేస్తే ఒక ఎకరా భూమి చేస్తే 15,000 లాభం వస్తుంది. అలాగనే ఖచ్చితంగా మహబూబ్ నగర్ మా టంకర్లో ఉన్న టంకర్ ఒక టంకర్కు సంబంధించింది మా మండలం మా నియోజకవర్గంలో ఖచ్చితంగా నియోజకవర్గాలకి రైతు బజార్ ఎత్తేసిన ఏకైక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి ఫస్ట్ సంతకం చేసి నిర్ణయం చేసినప్పుడు మా మొత్తము మహబూబ్ నగర్ నియోజకవర్గం మా అసెంబ్లీ మొత్తం రైతులు ఉన్నారు కనుక ప్రతి ఒక్కరు 3 గంటలకు లేచి 2 గంటలకు లేచి కూరగాయలు అమ్ముతున్నారు. వాళ్ళకు ఇది నిల్వకుండా రైతు బజార్ అడిగితే ఒకరొకరు 100 రూపాయలు, ఒక బాక్సుకు 100 రూపాయలు, 20-20 రూపాయలు 100 రూపాయలు వసూలు చేస్తే వాళ్ళు ప్రతి ఒక్కరు హన్వాడ, టంకర, సల్లోన్పల్లి, ఇవన్నీ దాచిన కూరలు అమ్ముకోవడానికి ఇవన్నీ వీళ్ళు రోజుకు ఒక్క విలేజ్కి తక్కువలో తక్కువ ఒక 10,000 లాభం వస్తుంది. ఈ 20 రూపాయలని వాళ్ళు అనుకుంటున్నారు కానీ ఆ 20 రూపాయలే 10,000 లాభం వస్తుంది. అంటే మేము కాంగ్రెస్ పార్టీ మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఇవన్నీ పనులు చేస్తుంది కనుక ఖచ్చితంగా 2 లక్షల లోపున్న రైతులకు రుణమాఫీ చేసింది. అదే బీఆర్ఎస్ రుణమాఫీ చేస్తారు రుణమాఫీ చేస్తారు 10 సంవత్సరాలు బొంకినా కూడా మాకు ఒకటే 10 నెలలు పోయక ముందే రైతుకు 2 లక్షల రుణమాఫీ చేసింది. ఒక్క టంకర్ల ఒక్క బ్యాంకులో ఒక్కటే బ్యాంకు ఇక్కడ విలేజ్లో ఒక బ్యాంకుకు 900 మందికి ఇప్పటికీ మాపించినారు. ఇంకా కొంతమంది ఒక 15% మంది ఉండొచ్చు, 20% మంది అన్న మిగిలింది. వాళ్ళకు కూడా ఆధార్ కార్డు అవి ఇవి అన్ని తప్పులు ఉండడం వలన రుణమాఫీ కాలేదు. గత ప్రభుత్వం నిరుద్యోగులకు ఇంటికో ఉద్యోగం ఇస్తానని ఇవ్వకుంటే కూడా మనము మాట తప్పకూడదని మా సీఎం గారు తక్షణమే 30,000 ఉద్యోగాలు ఎంబడే భర్తీ చేసింది. అందులోనే అన్ని రకాల 30,000 ఉద్యోగాలు పోలీసు రకాల ఉద్యోగాలను భర్తీ చేసినప్పుడు ఏం చేసిందని బీజేపీలు ఇక్కడ కొన్ని డికేఆర్ గారు మాట్లాడతారు. ఇక్కడ ఏం చెప్పిందంటే అన్ని మనమే ఇస్తున్నాం అన్నప్పుడు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ పనిచేసినప్పుడు ఏం చేసిందంటే ఆ మశాన వాటికలు కడితే మాది పాలు ఉందంటారు, బాత్రూమ్లు కడితే మాది పాలు ఉందంటారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇల్లు కడితే మాది కూడా పాలుందంటే 10 ఏళ్ళు కూడా ప్రభుత్వం ఓలలే ఉన్నారు. మరి ఎవరికి ఇచ్చిండ్రు, ఎక్కడ ఇల్లు ఇచ్చిండ్రు? ఇక్కడ కానీ ఎక్కడ కానీ తెలంగాణలో ఆ కాంగ్రెస్ చేసిన పథకాలను మేము చేసినాం అనేది వాళ్ళకు దమ్ముంటే ఎక్కడ ఏం చేసిండ్రు? మహబూబ్ నగర్ నియోజకవర్గంలో డీకేఆర్కు మెజార్టీ వచ్చింది కదా, మరి ఎవరికి ఏం న్యాయం చేసింది అనేది మేము ప్రత్యేకంగా చెప్తున్నాము. ఒక్క విలేజ్గా లెక్కలు చెప్తాము. ఆ లెక్కల ప్రకారంగా వాళ్ళు ఏం చేసినా మాకు చెప్పాలి. టంకర్ల మేము కాంగ్రెస్ పార్టీ గెలిచినాక కనీసం బాలాజీ కాలనీ టీఆర్ఎస్ బీజేపీ పరిపాలన నుండి అక్కడ బీజేపీ టీఆర్ఎస్ వార్డు నెంబర్లు ఉంటే కూడా ఆడ పోనీకి రాని రోడ్డు మీద ఎండాకాలం ఎలక్షన్లు వస్తే నీళ్ళకి వెళ్ళి నడిచే పరిస్థితి. అటువంటిది డ్రైనేజ్ కట్టించినాం. పరిపాలన మేము కూడా సర్పంచ్లుగా అప్పటికే అయిపోయింది. మేము కూడా ఒక లీడర్గానే మా ఎమ్మెల్యే ఆదేశాల మనకు అక్కడ చేసాము. ఒక పలుగుతండ పోషమ్మ నుంచి పలుగుతండ ఒక రోడ్ వేసాము. దాని వలన మేము చెప్పేది ఒక అంగన్వాడీ బిల్డింగ్ కట్టించాము, ఒక లైబ్రరీ బిల్డింగ్ కట్టిస్తున్నాము. మేమేమంటున్నామంటే ఎక్కడ అండర్ డ్రైనేజ్ చేస్తున్నాము అంటే మేము పరిపాలన కాదు, అక్కడ బీజేపీలకు ఇంతగానో ఓట్లు వేసినప్పుడు మరి బీజేపీ ఎమ్మెల్యే ఎంపీ పల్సు ఏ కార్యకర్త నాయకుడు ఎవడో ఎవరికో పుట్టి నాకు పుట్టినట్లు మేము ఇస్తున్నాం అన్నప్పుడు మీరు మీ ఎంపీకి ఓట్లు వేసినప్పుడు ఒక్క లీడర్ అన్నా ఒక 10 పైసలు తెచ్చి పనిచేసిండ్రా? ఈ గ్రూప్లలో పెట్టడానికి మేము అంచనా చేస్తే కాదు, ఎవరికో పుడితే మాకు పుట్టిందనే బాధ్యత కాకుండా మేము కూడా పుట్టించుకోవాలనే అభిప్రాయం ఉంటే ఖచ్చితంగా మీరు మీ ఎంపీ నిధులు తెచ్చి ఊరు డెవలప్ కొరకు చేసినప్పుడే మీరు ఖచ్చితంగా లీడర్లు. వచ్చినప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు వాళ్ళ లీడర్లు, గ్రూప్లో పెట్టిన వాళ్ళ లీడర్లు కాదు. ఊర్లో ఒక్క పైసా పనిచేసిండ్రా, మేము ఎన్ని పైసలు చేసాము, ఎంత చేసాము అనేది ఖచ్చితంగా మీరు ఇక్కడ కనీసం మేస్త్రీల కార్మిక బిల్డింగ్ కట్టిస్తుంటే కూడా ఓర్వలేక మీరు ఏదో మాట్లాడుతున్నారు. కార్మిక బిల్డింగ్ కూడా కట్టిస్తున్నాం. మా ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఏది సూచన తప్పకుండా ఊరు డెవలప్ కొరకు మేము చేస్తున్నాము. దేశంలో మా తెలంగాణ డెవలప్ కొరకు మా సీఎం గారు, మా ఎమ్మెల్యే గారు చేస్తున్నారు కనుక ఖచ్చితంగా మీరు మాయమాటలు చెప్పి మోసం చేస్తే, మాయమాటల బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళ మాటలు వింటే మీకు వచ్చే లాభాలు కూడా రావు, వచ్చే నష్టం వాళ్ళు ఏంటంటే అన్ని నష్టం చేయండి. ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఇందిరమ్మ కమిటీలు వేసాం. ఆ కమిటీలకు తప్ప మీరు ఏదో మేము ఇస్తున్నామంటే మరి వాళ్ళ కమిటీలు ఎవరు ఇస్తారు, ఎవరు పైన చేస్తారు? మేము దాని వలన ఖచ్చితంగా ఇంటింటికి తిరిగి మాకు గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చింది కనుక ఆ కమిటీ నెంబర్లో కూడా మేము ఉండం కనుక మేము ఆల్రెడీ గత ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ కమిటీ నెంబర్లు ఉన్నాము. ఆ నెంబర్లకు ఖచ్చితంగా మీకు ఇందిరమ్మ ఇల్లు ఎవరైనా రాకుంటే, ఇందిరమ్మ ఇల్లు రాకుంటే 5 మంది కమిటీ నెంబర్లో ఉన్నాము, ఒక ఆఫీసర్ ఉంటాడు, స్పెషల్ ఆఫీసరు. మీరు ఏమున్నా ఆ సమస్యలు మా దృష్టికి తేండి, మేము ఖచ్చితంగా ఇల్లు ఇప్పించే ప్రయత్నం చేస్తాం. అర్హులు అయితే ఖచ్చితంగా అర్హులకు ఇవ్వాలని మా ప్రభుత్వం చెప్పింది కనుక అర్హులకు ఖచ్చితంగా ఇస్తాము. ఇచ్చినప్పుడు ఆ బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు మేము చేస్తామంటే వాళ్ళు ముసుగులో పడి అంతా దాటిపోయినాక మేము ఉండం కదంటే కూడా అది కాని పని. ఏంటంటే మీకు తప్పులు ఏమైనా ఉంటే కూడా వచ్చి సరి చేసుకొని మా దగ్గరకు వచ్చి మేము అదే పనిలో ఉన్నాం. 5 మందిని ఇందిరమ్మ కమిటీ నెంబర్గా ఇప్పుడు ఇక్కడ నేనున్నా, ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, మా యాదయ్య ఉన్నాడు, సీన్ ఉన్నాడు, ఒక మహిళ ఉన్నది. వాళ్ళందరూ మేమేమంటున్నాం అంటే ఖచ్చితంగా మేము ప్రజా సేవకులము, పాలకులంగా. పాలకులం అంటే బెదిరించి మేము సేవకుల్లాగా మీ ఇంటికి వచ్చి పనిచేస్తాం. కానీ అది మాకు చెప్పండి, మీరు ఏదో బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు మేము ఇస్తామంటే ఎంఎస్సీ అంతా జారిపోయినాక మమ్మల్ని అడిగితే ఇబ్బంది అవుతుంది కనుక ఖచ్చితంగా ఇల్లు రాని వాళ్ళు, ఖచ్చితంగా ఇల్లు కట్టేటోళ్ళు ఉంటే మా దృష్టికి తేండి, ఖచ్చితంగా ఫైనాన్స్ చేస్తాము. మన దగ్గర కూడా 1100 మంది అప్లై చేసిండ్రు. ఫస్ట్ విడతల ఇంతమందికి ఇస్తాము, సెకండ్ విడతలు ఇంత, థర్డ్ విడతల పైన అంటే 5 విడతలు వస్తాయి కనుక 5 సంవత్సరాల ఉంది మాకు 5 విడతలు వస్తాయి. ఒక నియోజకవర్గానికి 3000 మంది, 3000 ఇళ్ళు వస్తాయి. ఒక ఎమ్మెల్యేకు 100 ఊర్లు ఉన్నాయి, 100 ఊర్లో మనకు వస్తాయి 100 ఊర్లు. అయితే అవి ఫైనాన్స్ చేయడానికనే అర్హులకు ఇవ్వాలనేది మా ఇందిరమ్మ కమిటీ నిర్ణయించింది మా ప్రభుత్వము. ఆ 100 మందిలో మేము ఖచ్చితంగా నిజాయితీగానే అర్హులకు ఇస్తాము. అది కూడా మా దృష్టికి తెస్తేనే, ఎందుకంటే మేము మీరు లేకుండానే మాకు అర్హులము మేము ఇయ్యలేదని ఎవరి మాటలు మాయ మాటలు వింటే ఆ బీజేపీ వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు చెప్తే ఎక్కసిరి మాకు అర్హులమే కాదనుకుంటే మేమేం చేయలేం కనుక ఖచ్చితంగా మా దృష్టికి తేండి. మేము ఇప్పటికే ఫోటోలు దింపనికే నలుగురిని పెట్టినాము, ఫోటో క్యాప్చర్ చేసి పంపిస్తున్నాము. దానికి అన్ని బాధ్యతలు మాకే అప్పచెప్పారు కనుక మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకోండి. మీకు తప్పులు ఉంటే మా దగ్గర రండి అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు జరిగేటటువంటి ప్రెస్ మీటింగ్లో టంకర గ్రామంలో ఎస్సీ కాలనీలో గత 1983లో ఇందిరమ్మ ఇండ్లు 53 ఇండ్లు ఇచ్చింది. 53 ఇండ్లకు గాను 3 ఎకరాలన్నర భూమి ఇచ్చి ఇండ్లు కట్టించడం జరిగింది. అదేవిధంగా ఎడ్లు, బండ్లు, చేదురు బావులు కూడా ఇందిరమ్మ పిల్లలకు కాంగ్రెస్ పీరియడ్లోనే జరిగినాయి. అప్పుడు ఏ ప్రభుత్వం కూడా ముందుకొచ్చి ఈ మా ఎస్సీలని ఆదుకోలేదు. ఈ ఒక్క గ్రామంలో కాదు, ఏ గ్రామంలో చూసినా కూడా ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి. కానీ పేదలకు, ఎస్సీలకు వేరే వేరే ఇండ్లు లేవు. గత మొన్నటికి మొన్న వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఇందిరమ్మ ఇండ్లు తోటే ఇందిరమ్మ ఇండ్లే కట్టుకున్నారు. కనుక ఇప్పుడు మా ఎస్సీ కాలనీ వరకైతే మేము ఆ భూమి ఇట్లా ఇవ్వకుంటే, ఆ ఇల్లు ఇవ్వకుంటే ఈరోజు మాకు బతుకుదెరువు లేకుంటుండే. ఈ కాంగ్రెస్ పార్టీ వల్ల ఆ ఇల్లు ఇచ్చినందుకు మేము బతుకుతున్నాము. ఆ ఇల్లు లేకుంటే మా పరిస్థితులు ఈ టంకర్లో మేము బతకకుంటే ఎక్కడ పోయినా కూడా మాకు జీవనాధారం లేకుంటుండే. కాబట్టి ఇది మాకు ముఖ్యమైనటువంటి మెయిన్ ముఖ్యమైనటువంటి సందర్భము. ఇది జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇది పెద్ద ఎత్తున మాకు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ గారు అప్పుడు ఉన్నప్పుడు ఇందిరమ్మ పీరియడ్లో ఈ చేసినటువంటి ప్రోగ్రాం ఇది. ఇది మంచి ప్రోగ్రాం అని మేము అందరము అనుకుంటూ మా ఎస్సీ కాలనీ ఈ మా టంకర గ్రామంలో కాదు, మండలంలో మొత్తం కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూ మరీ మళ్ళా రేపు వచ్చే ఇందిరమ్మ ఇండ్లు మాకు శిథిలావస్థకు వచ్చినాయి కాబట్టి అవన్నీ కూడా మళ్ళా మంచిగా మనకు ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తారనే ఆశతో ఉన్నాము. అట్లా కూడా కట్టించుకుంటాము. మాకున్నారు సారు సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా మాకు ఎన్ఎస్ శ్రీనివాసరెడ్డి ఉన్నాడు ఎమ్మెల్యే గారు. వాళ్ళ ద్వారా మాతో పాటు లీడర్లు ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా మేమందరము మండల స్థాయిగా ఉండి మేమందరము లబ్ధి పొందుతామని మనస్ఫూర్తిగా నేను ఈ మీడియా ద్వారా మాట్లాడుతున్నాను. నమస్కారం.